ఇక్కడ చూడండి, ఇది బీర చెట్టు. ఇది మొదలు కదా. ఇది ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేను మట్టి తీసిన. ఇది దాలిమ్మ చెట్టు. ఇక్కడ ఏంటంటే నేను కిచెన్ వేస్ట్ పెట్టేస్తాను. కిచెన్ వేస్ట్ అంటే కొంచెం ఇడ్లీ పిండి మిగిలింది, పల్లి చట్నీ మిగిలింది, కొంచెం రైసు, మామిడి తొక్కలు, ఇవన్నీ నాకు వచ్చిన వేస్ట్ ఇది. ఇట్లా కూడా మనం చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా వేస్ట్ చేయొద్దు. ఇట్లా నేను మొక్కకి ఇట్లా పక్కగా పెట్టేస్తున్నా. ఎప్పుడైనా నాన్ వెజ్ వేయొద్దు, మిగతా అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మామిడి తొక్కలు ఉన్నాయి ఇందులో. కొంచెం ఇడ్లీ పిండి, కొంచెం రైస్ అన్నీ, పెరుగు కూడా కొంచెం మిగిలితే వేసేసిన. ఇట్లా వేసిండ్రు అనుకోండి. ఇప్పుడు నేను మట్టి కప్పేస్తున్నా కదా, మనం ఇక్కడే వాటర్ పట్టొద్దు చెట్టుకి, ఇది ఇట్లే ఉండిపోవాలి అంతే. మనము చెట్టు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వాటర్ పట్టాలి, అక్కడ కొన్ని వాటర్ పట్టాలి, ఇది ఇట్లే ఉండిపోవాలి. ఇది మెల్లమెల్లగా మట్టిలో కలిసిపోయి చెట్టుకు బలం వస్తూనే ఉంటుంది. అంతేగాని ఇక్కడ పట్టినామనుకోండి, ఇప్పుడే అంతా స్ప్రెడ్ అయిపోయి మొక్క అంత ఆకులన్నీ రెడ్గా అయిపోతూ ఉంటాయి. అందుకని ఇక్కడ ఏం డిస్టర్బ్ చేయొద్దు, మనం వాటర్ పట్టొద్దు. దీనిపై పైన పక్కకు పెట్టాలి, కానీ దాన్ని ఎట్లా అనేది చెప్తున్నా. దీనిపైన ఇప్పుడు వాటర్ పట్టొద్దు, మొక్క పక్క అక్కడే పట్టాలి. ఇది ఏం కలవకుండా చూసుకోవాలి కొద్ది రోజులు, ఒక వన్ వీక్ అయినా ఇక్కడ పట్టకుండా చూసుకోవాలి వాటర్. ఇక్కడ చూడండి, ఇది నిమ్మ చెట్టు. ఇక్కడ కూడా నేను పెట్టేసిన చూడండి. ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఇంత దూరాన పెట్టేసిన నేను. ఇది మట్టి కప్పేస్తున్నా నేను ఇప్పుడు. అంతే, ఇక్కడ మనము వాటర్ పట్టొద్దు, ఇక్కడ వాటర్ పట్టాలి కొన్ని చెట్టుకు సరిపోయేంత. ఎప్పుడైనా ఎక్సెస్ వాటర్ ఎప్పుడు పట్టొద్దు, ఎందుకంటే దీనిలో ఉన్న బలానికి ఉన్న ఇవన్నీ మళ్ళీ వాటర్లో వెళ్ళిపోతాయి కాబట్టి. ఈ మనం చెట్టుకి ఇవన్నీ ఇస్తున్నాం కదా బలానికి, ఆ బలం అన్నీ వాటర్లో కలిసి వెళ్ళిపోతాయి. అందుకని కొన్నే వాటర్ ఇచ్చుకోవాలి మనం. ఇక్కడ కొన్ని ఇచ్చినాం అనుకోండి సరిపోతుంది చెట్టుకు.
హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, ఇండియాలో ప్లాస్టిక్ బ్యాగుల వినియోగాన్ని నిషేధించిన తొలి రాష్ట్రం ఏది అని. ఆ క్వశ్చన్కి ఒక్కరు మాత్రం కరెక్ట్గా ఆన్సర్ చేసిండ్రండి. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. ఇండియాలో ప్లాస్టిక్ బ్యాగుల వినియోగాన్ని నిషేధించిన తొలి రాష్ట్రం సిక్కిం రాష్ట్రం. సిక్కిం రాష్ట్రంలో తొలిసారిగా నిషేధించిండ్రట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. భారతదేశంలోని ఏ రాష్ట్రాన్ని స్వర్గం అని పిలుస్తారు అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక్కడ చూడండి, ఇది పప్పాయ చెట్టు, కాయలు ఉన్నాయి చూసిందా? నేను ఇక్కడ కూడా ఈ చెట్టు దగ్గర పెడుతున్నా. చెట్టు ఇక్కడ ఉంది కదా, నేను ఇక్కడ పెట్టేస్తా. ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఓ ఇక్కడ అంతకుముందే పెట్టి ఉన్నా, ఇంకో ప్లేస్లో పెట్టేస్తా. ఇది కిచెన్ వేస్ట్ పెట్టి ఉన్నట్టున్నా, చూసిండ్రా? ఇది ఈ చెట్టు చూడండి, ఇది మల్బరీ. ఇది మల్బరీ చెట్టు. ఇక్కడ ఏంటంటే నేను అంతకుముందు ఇలా కిచెన్ వేస్ట్ తీసి పెట్టుకున్నా, అంటే గుంతలా తవ్వి అలా పెట్టేసుకుంటే ఇది ఇట్లా అయిపోయింది. అయిపోయింది ఏంటంటే తీసి మళ్ళీ పక్కకు పెట్టేసుకున్నా. మళ్ళీ దీని కింద ఏంటంటే కిచెన్ వేస్ట్ ఫ్రెష్గా పెట్టేసిన. ఇది మళ్ళీ వేరే కుండీలో మనం పెట్టుకోవచ్చు అని ఇక్కడ పెట్టేసుకున్నా. ఇప్పుడు మనము ఈ చెట్టు మొదలు ఇక్కడ ఉంది కదా మల్బరీ, ఇక్కడ పెట్టేసుకుంటా. ఇప్పుడు కొంచెము కిచెన్ వేస్ట్ అంతే, ఇక్కడ పెట్టేస్తే సరిపోతుంది. నేను మాత్రము ఏది వేస్ట్ చేస్తలేనండి. కిచెన్లో వచ్చింది మాత్రం ఏది పడేస్తలేను నేను.
అంతే. ఇప్పుడు నీట్గా ఉంది కదా. మనం దీంట్లో దీనిపైన నీళ్ళు పట్టకూడదు, ఇక్కడ నీళ్ళు పట్టాలి, ఇక్కడ నీళ్ళు పట్టొద్దు. ఇక్కడ చూడండి, ఇది యాపిల్ బేరు. నేను సమ్మర్కి ముందు తీసుకొచ్చి పెట్టిన కదా, చిన్న ఇంతే ఉండే, కొంచెం పెద్ద అయింది. కొమ్మలన్నీ ఈ ఎక్స్ట్రా కొమ్మలు వచ్చినాయి మళ్ళీ. నేను అంతకుముందు ఇక్కడ కిచెన్ వేస్ట్ పెట్టిన కదా, ఇప్పుడు తీసి చూపిస్తా ఎట్లుందనేది. అది ఇక్కడ దాలిమ్మ చెట్టు చూడండి, ఇది కరివేపాకు. ఇక్కడ కిచెన్ వేస్ట్ ఎట్లా తయారైందని చూద్దాం. ఈ ఎగ్గు ఈ తొక్కలు కనిపిస్తున్నాయి కదా, నేను ఇక్కడ చాలా పెట్టేసిన కిచెన్ వేస్ట్. ఇదంతా తీస్తూ ఉంటే మంచి కాంపోస్టు మట్టి వాసన ఇట్లా వస్తుంది చూడండి. ఏమన్నా తొక్కలు కనిపిస్తున్నాయా? మొత్తం మట్టి అయిపోయింది. ఇక్కడ చాలా పెట్టేసిన నేను కిచెన్ వేస్ట్. చూడండి, ఒక ఎగ్గు ఈ తొక్కలు మాత్రం కనిపిస్తున్నాయి కొంచెం కొంచెం, మిగతా అంతా మట్టిలో కలిసిపోయింది. ఇప్పుడు మనము ఇదంతా వేరే కుండీల్లో, చిన్న చిన్న కుండీలల్లో, దాంట్లో కాంపోస్ట్ చేయరాదు కాబట్టి ఇది కొంచెం కొంచెం మొక్కకు వేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇట్లా చేస్తానండి నేను ఎప్పుడైనా. చిన్న కుండీలో కూడా నేను కిచెన్ వేస్ట్ పచ్చిది ఎట్లా పెట్టాలో నేను చూపిస్తా నెక్స్ట్ వీడియోలో. దానిమ్మకాయలు ఇవి కూడా రెడీ అయినట్టు అనిపిస్తుంది. నేను అంతకుముందు హార్వెస్ట్ చూపించిన కదా దానిమ్మకాయల్ని, ఇవి కూడా రెడ్ కలర్ వచ్చేసినాయి. ఇక్కడ చిక్కుడు చెట్లు పూత వస్తుంది చూడండి. ఇది మిర్చి ఒక దాంట్లో ఉన్నాయి. ఇది చెట్టు చిక్కుడు మిర్చి టబ్బు, బ్లాక్ టబ్బు చూడండి. ఇక్కడ ఇంకొకటి చెట్టు చిక్కుడు. ఇది చింత చిగురు మొత్తం హార్వెస్ట్ చేసేసిందండి. ఇక్కడ చూడండి రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయి.
శంకు పువ్వులు. ఇది ఎల్లో కలరు రోజ్, కానీ ఎండకి ఇట్లా లైట్గా వచ్చి మరీ చిన్న చిన్నగా పూస్తున్నాయి. ఇంకా ఇప్పుకోలేదండి ఇవి. ఈరోజు కొంచెం ఎండ తక్కువ వస్తుంది, చినుకులు వస్తున్నాయి లైట్గా. ఇంకా ఇవన్నీ ఇప్పిన తర్వాత ఇవన్నీ ఈరోజు ఇవే. ఇది మాత్రం నిన్న పూసినట్టున్నది. ఇక్కడ చూడండి, నేను స్టార్ ఫ్రూట్ పిందెలు కూడా కనిపిస్తున్నాయి చిన్న చిన్నగా. పిందెలు స్టార్ట్ అయినాయి. ఇవన్నీ ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం పెద్ద అయినాయి పిందెలు. ఇవన్నీ ఎన్ని కాయలు రాలిపోకుండా ఉంటాయో చూడాలి. ఇప్పుడైతే చాలా ఉన్నాయి. బీరకాయలు మొన్నే హార్వెస్ట్ చేసిన, మళ్ళీ ఇంత చిన్న పిందెలు మళ్ళీ రెడీ అవుతున్నాయి. ఇక్కడ చూడండి వంకాయ. ఇక్కడ చూడండి సోరకాయ కింద వేసింది, కానీ అది పాలినేట్ కానట్టుంది. నేను కూడా చేయలేదు, అసలు చూడలేదు నేను. సోరతీగ బాగా వస్తుంది. ఇది ఎప్పుడు నేను సమ్మర్కు ముందు విత్తనాలు పెట్టిన, అప్పుడు అసలే రాలేదు, చిన్నగా అంతే ఉండే. ఇప్పుడు మొన్న కొంచెం వర్షాలు వచ్చినాయి కదా, అప్పుడు ఇంత మంచిగా తీగలు వస్తున్నాయి.